హలో, ఈరోజు జపాన్కి చెందిన కొన్ని వింత విశేషాలు తెలుసుకుందాం. 7 అనే సంఖ్య జపనీస్ బుద్ధిజంకి సంబంధించి చాలా ముఖ్యమైనది. జపనీయులు శిశువు పుట్టిన 7వ రోజుని ఘనంగా జరుపుకుంటారు. అలాగే ఎవరైనా చనిపోతే కూడా 7వ రోజుని దుఃఖదినంగా భావిస్తారు. జపాన్లో చోప్ స్టిక్స్తో తినడం చాలా ముఖ్యం. కనీసం ఆ విధంగా ప్రయత్నించటం వారిని గౌరవించిన విధంగా అవుతుంది. ఇంకొకటి, జపాన్లో ఒక సామెత ఉంది. పదింతలు కడుపు పట్టేలా ఉంటే ఎనిమిదింతలు మాత్రమే తినాలి. అంటే 10 రొట్టెలు తినగలిగితే కేవలం 8 రొట్టెలు మాత్రమే తినాలి అనేది వాళ్ళ సామెత. అంటే పదింతలు తినే బదులు ఎనిమిదింతలు తినాలి అని. జపాన్లో నివసించాలంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పరంగా అమెరికాతో పోల్చితే 46% తక్కువగా ఉంటుంది కాస్ట్ ఆఫ్ లివింగ్. జపాన్కి ఆ విషయంలో, అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ విషయంలో వరల్డ్ కంట్రీస్ లిస్ట్లో 44వ స్థానం దక్కితే అమెరికాకి 5వ స్థానం దక్కింది. జపాన్లో పరిశుభ్రతకి అత్యంత విలువ ఇస్తారు. ఆఫీసులు కానీ, పార్కులు కానీ, ఇళ్ళు కానీ, ఏ లొకేషన్లో అయినా సరే శుభ్రంగా ఉంచుకోవాలి. తప్పనిసరిగా శుభ్రంగా ఉంటాయి. తర్వాత జపాన్కి చెందినటువంటి దేశ రక్షణ విషయాలు అవి ఏవైనా సరే ప్రజల భద్రతకు సంబంధించినవి 60 సంవత్సరాల పాటు లాక్ చేస్తారు. అంటే ఒక దాంట్లో పెట్టి ఆ పేపర్లని లాక్ చేసేస్తారు. వాటిని ఎవరైనా బహిర్గతపరిస్తే జర్నలిస్టులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, వారికి శిక్షలు తీవ్రంగా ఉంటాయి.
అలాగే జపాన్లో మనం ఏ హోటల్లో అయినా తిన్న తర్వాత టిప్స్ ఇచ్చామనుకోండి, వారు దాన్ని స్వీకరించరు. అంటే అతిథులకి లేకపోతే కస్టమర్స్కి చక్కగా సంతృప్తి కలిగేలా డ్యూటీ చేయటం అనేది వాళ్ళ విధిగా భావిస్తారు. అందుకే టిప్స్ని వాళ్ళు స్వీకరించరు. Thank you. రేపు ఇంకొక దేశం గురించి తెలుసుకుందాం.